హాయ్ అండి, నమస్తే. Welcome to my channel Latharao Vlogs. ఈరోజు మన వీడియోలో ఎర్ర తోటకూరతోటి పప్పు చేయబోతున్నానండి. ఇదైతే చాలా చాలా టేస్ట్ సూపర్గా ఉంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎప్పుడు పచ్చ తోటకూరతోటే కాకుండా ఒకసారి ఈ ఆకుకూరను కూడా ట్రై చేయండి. చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి ఇందులో. మరి ఇది ఎలా తయారు చేయాలో చూద్దామా. మరి ముందుగా దీనికోసం నేనైతే కుక్కర్ తీసుకున్నాను. కుక్కర్లో ఒక గ్లాస్ వరకు కందిపప్పునైతే యాడ్ చేశాను, తూర్దాలు. ఒక హాఫ్ గ్లాస్ వరకు పెసరపప్పును కూడా యాడ్ చేశాను. టేస్ట్ బాగుంటుంది పెసరపప్పు యాడ్ చేసుకోవటం వల్ల పప్పులో. ఇప్పుడు వీటిని 2 సార్లు శుభ్రంగా వాష్ చేసుకొని వాటర్ని యాడ్ చేసుకొని పెట్టుకున్నాను. ముందుగా శుభ్రం చేసుకున్నటువంటి ఎర్ర తోటకూరని యాడ్ చేస్తున్నాను. ఇది ఉప్పు నీళ్ళల్లో నానబెట్టుకొని ఆ తర్వాత కట్ చేసుకోవాలి కడిగి. కానీ కొంతమంది కట్ చేసిన తర్వాత వాష్ చేస్తారు. అలా చేయటం వల్ల ఇందులో ఉండే విటమిన్స్ అన్నీ పోతాయండి. అందువల్ల ఏదైనా ఆకుకూర తీసుకున్నప్పుడు ముందుగా సాల్ట్ వాటర్లో యాడ్ చేసుకొని తర్వాత కట్ చేయండి. ఇలా కట్ చేసుకొని పెట్టుకున్నటువంటి ఎర్ర తోటకూరని యాడ్ చేసుకోవాలి. మొత్తం అంతా కూడా కుక్కర్లోకి యాడ్ చేస్తున్నాను. మీరు విడిగా చేసుకునేటట్లయితే విడిగా కూడా యాడ్ చేసుకోవచ్చు, అలాగే పెట్టేసేయచ్చు. యాడ్ చేసి ఇప్పుడు ఇందులోకి సన్నగా తురిమినటువంటి 2 టమాటో, ఒక ఆనియను, అలాగే 2 పచ్చిమిర్చిని యాడ్ చేసుకోవాలి. ముక్కలన్నీ యాడ్ చేస్తున్నాను డైరెక్ట్ ఇందులోనే. కొద్దిగా పసుపుని కూడా యాడ్ చేస్తున్నాను. అలాగే కొద్దిగా జీలకర్రని కూడా యాడ్ చేస్తున్నాను. యాడ్ చేసి మీకు తగినన్ని నీళ్ళు పోసుకొని, ఆల్రెడీ నేను యాడ్ చేశాను, మీరు ముందుగా వాటర్ యాడ్ చేయకుండా ఉంటే ఇప్పుడు యాడ్ చేసేసి మూత పెట్టేసి ఒక 2 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించాలండి. 2 లేదా 3 విజిల్స్ అయితే సరిపోతుంది. తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని దించేసి ప్రెషర్ అంతా పోయిన తర్వాత మూత తీసి చూస్తే చూడండి మెత్తగా ఉడికిపోయింది. మనకి ఎర్ర తోటకూర కాస్త గ్రీన్ కలర్లో వచ్చేసింది. ఇప్పుడు ఇందులోకి మీ టేస్ట్కి తగినంత సాల్ట్ యాడ్ చేసుకోండి. నేనైతే కల్లుప్పు యాడ్ చేశాను. అలాగే కొద్దిగా కారం యాడ్ చేశాను. యాడ్ చేసి బాగా మెత్తగా మ్యాష్ చేసుకోవాలి.
ఇలా మొత్తం అంతా కూడా మ్యాష్ చేసుకొని చూడండి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టి అందులో ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, కొద్దిగా మినపప్పుని కూడా యాడ్ చేశాను. అలాగే కొంచెం ఉప్పు మిరపకాయలు యాడ్ చేశాను. మీరు ఎండుమిర్చి అయినా యాడ్ చేసుకోవచ్చు. కొద్దిగా దంచినటువంటి వెల్లుల్లి రెమ్మల్ని కూడా యాడ్ చేశాను. కొద్దిగా కరివేపాకును కూడా యాడ్ చేశాను. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత కొద్దిగా ఇంగువను కూడా యాడ్ చేశాను. యాడ్ చేసి ముందుగా కట్ చేసుకొని పెట్టుకున్నటువంటి ఉల్లిపాయ ముక్కల్ని యాడ్ చేసి అవి ఫ్రై అవ్వనివ్వాలి. ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత ముందుగా మనం మెదిపి పక్కన పెట్టుకున్నాం కదా పప్పుని, ఆ పప్పుని తాలింపులోకి యాడ్ చేస్తున్నానండి. మీకు కావాలంటే చింతపండు పులుసు అయినా యాడ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ యాడ్ చేయలేదు, ఆల్రెడీ ఇది కొంచెం పుల్లగా ఉంటుంది, అందువల్ల నేను యాడ్ చేయలేదు. మొత్తం అంతా పప్పు యాడ్ చేసి ఒకసారి మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని కొద్దిగా సేపు ఫ్రై చేసుకోవాలి ఇలాగా. ఈ స్టేజ్లో మీకు ఏమన్నా సాల్ట్ సరిపోకుంటే యాడ్ చేసుకోవచ్చు. నాకైతే కరెక్ట్గా సరిపోయిందండి. ఆకుకూరలు తినని వాళ్ళకి ఇలా పప్పులో కనుక చేసి పెట్టినట్లయితే బాగా ఇష్టంగా తింటారు, పిల్లలు కూడా బాగా ఇష్టంగా తింటారు. దీన్ని వారానికి 2 సార్లు అయినా కానీ పిల్లలకి ఇవ్వటం వల్ల కంటి చూపు మెరుగుపడుతుందండి. ఇంకా హార్ట్ ప్రాబ్లమ్స్ వాళ్ళకి, బీపీ వాళ్ళకి చాలా బాగా పనిచేస్తుంది. ముఖ్యంగా వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళు వీక్లీ 2 టైమ్స్ తీసుకుంటే చాలా మంచిదండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. Thank you all.